M nine Telugu news కు స్వాగతం. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలో మంత్రి జూపల్లి పర్యటన. పిట్లం మండలం కుర్తి గ్రామంలో ప్రజాపాలన. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నాను. జుక్కల్ నియోజకవర్గంకి వచ్చిన అప్పుడు ఎలా ఉండెనో ఇప్పుడు కూడా అలాగే ఉంది. రోడ్లు, గ్రామాలు ఎలాంటి అభివృద్ధి జరగలేదు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే బీఆర్ఎస్ నాయకులు మా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి కూడా దళితులకు మూడు ఎకరాల భూమి, దళిత సీఎం చేస్తానని కేసీఆర్ మోసం చేశాడు. రైతు రుణమాఫీ లక్ష రూపాయలు ఒకటేసారి చేస్తామని, ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ భృతి, ఉద్యోగ నియామకాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం ఇలా ఎన్నో హామీలను బుట్ట దాఖలు చేశారు. ప్రజలనే కాదు చివరకు మంత్రులను కూడా ప్రగతి భవన్లోకి అనుమతివ్వలేదు. అంతేకాకుండా ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా మార్చారు. గ్రామాలు, తండాలు మౌలిక వసతుల్లో, అభివృద్ధిలో గతంలో ఎట్లా ఉండేనో ఇప్పుడు కూడా అట్లానే ఉన్నాయి. ఇవన్నీ గ్రహించిన ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే మా ఆకాంక్షలు నెరవేరుతాయని భావించిన ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసి తీరుతాం. అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి రెండు హామీలను నెరవేర్చారు. ఆరు గ్యారంటీల అమలు భాగంగా ప్రజా పాలన కార్యక్రమం చేపట్టాం. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజల వద్దకే వచ్చి దరఖాస్తులు తీసుకుంటున్నాం. హామీలను దశల వారీగా అమలు చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నందున ప్రతి ఒక్కరు గ్యాస్ కనెక్షన్ లేదనకుండా ఉండకూడదు. ప్రతి ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఖచ్చితంగా ఉండాలి. లేని వాళ్లు ఈ నెల ఆఖరి వరకు ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. గతంలో ఉన్న గ్యాస్ యజమానులు చనిపోతే వాళ్ల నుండి వాళ్ల కుటుంబ సభ్యులకు ఫ్రీగా మార్చాలని మంత్రి కలెక్టర్ గారికి ఆదేశించారు. ఈ నెలాఖరులోగా గ్యాస్ కంపెనీలు, ఏజెన్సీలతో సమావేశమై ప్రతి ఇంటికి ఇచ్చేలా చూడాలని కలెక్టర్కు మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో జుక్కల్ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతరావు, నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి, కామారెడ్డి జిల్లా collector Jitesh V Patil, S P Sindhu Sharma, Congress party అభిమానులు, అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.